Kusumahara Kusumahara Kusumahara. ఈరోజు మనం తెలుసుకోబోయే అంశం జీవన పరిపూర్ణత. రచన గౌరవనీయురాలు శ్రీమతి రాచపూడి సుజాత గారు. ఈ జగత్తులోని అధిక శాతం మానవులు ఏదో ఒక సమస్యతో, రుగ్మతతో, అసంతృప్తితో వ్యధ చెందుతున్న విషయం సత్యం. దీనికి కారణం ప్రాపంచిక విషయాలపై వ్యామోహమే. మరి ఈ స్థితి కేవలం మానవులకేనా? నిజానికి కారణరూపేణా దేవతలు కూడా మానవులుగా జన్మించి అనుభవించారు కూడా. మంచి పనులకు మంచి, చెడు పనులకు చెడు ఫలితాలను దేవతలలాగే మనము అనుభవిస్తాము. మన కష్టాలకు కారణం ముఖ్యంగా 80% మన నేత్రాల ద్వారానే జరుగుతుంది. బాహ్య ప్రపంచంలో కనిపించే ప్రతి దానిని స్వంతం చేసుకోవాలనే ఆరాటం, వ్యామోహం, దానికోసం తాపత్రయం కారణాల వలనే జీవిత పరమార్థానికి దూరమై బాధలను అనుభవిస్తున్నాము. ఇతరులపై నేరారోపణ చేసి తమ తప్పును కప్పిపుచ్చుకుంటున్నారు. దానికి కారణం తానే గొప్పవాడినని, తను చేసిందే సరైనదని, తన ఆలోచనే మంచిదని, ఇలా అనేక విధాలైన భావనలతో మనలో అహంకారం అనే విత్తును నాటుకుంటున్నాము. దీనికి ఉదాహరణ దేవతలలో స్వార్థ మానవ భావాలున్న దేవేంద్రుని క్రియలు చెప్పుకోవచ్చు. సుఖదుఖాలు అందరికీ వర్తిస్తాయి. వీటిలో మనం మనసు లగ్నం చేయడంలో మునిగి అమృతతుల్యమైన పరంధాముని ఆరాధన, పరంధాముని గురించి ఆలోచన, సంభాషణ, సంకీర్తన, సేవ మొదలైన నిత్యానంద క్రియలను మరచి విషయమైన ప్రాపంచిక విషయ చింతనలతో చింతలకు గురి కావలసి వస్తుంది. మరి మనం ఆరాధించే పరంధాముని రూపాన్ని మన కంటితో చూడలేకపోతున్నా ఆయన నామాన్ని జపిస్తూ ఆయన సహచరత్వాన్ని అనుభవిస్తున్న సంఘటనలు మనలో అనేకులకు కలిగింది కూడా. అంటే త్రేతాయుగంలోని సీతారాములు, ద్వాపరంలోని రాధాకృష్ణులు మన పరంధాములు, కుసుమహరులు మన కంటికి కనబడటం లేదు కదా. మరి వారి నామాన్ని పట్టుకుంటే మనలో ఎనలేని వర్ణించలేని ఆనందం ఎందుకు కలుగుతోంది? దీనికి కారణం వారి నామమే. అంటే నామంలోనే వారి నివాసం.
అందుకే మన హరనాథుడు ఎల్లవేళలా పరంధాముని నామాన్ని మరువవద్దు. మీరు జన్మించిందే వారి నామాన్ని జపించడానికి. పరంధాముని కంటే ఆయన నామమే మిక్కిలి బరువైనది, అమూల్యమైనది. అది ఏ నిజమైన ధనము, ఎవ్వరూ దోచుకోలేని సంపద అంటూ మనల్ని ప్రేరేపించి మనచే నామాన్ని అనునిత్యం చేయించి తనతో మనలను కలుపుకొని మన నిత్యానందానికి కారకుడయ్యాడు శ్రీ కుసుమహరుడు. పరంధాముడు శ్రీ కుసుమహరుడు శారీరకంగా మనతో లేకున్నా ఆయన ఆచరించి చూపిన విశ్వప్రేమ, ఆయన మనకు పంచిన దివ్య ప్రేమ మనకు అనుభూతి కావాలంటే శ్రీ హరనాథ ప్రభువు మనకై తన నిత్య సహచరత్వాన్ని తన లేఖల రూపంలో మనకు అందించి అనుగ్రహించాడు. భవరోగాలను బారిన పడకుండా జీవన్ముక్తులుగా జీవించే విధానం, పరంధాముని రక్షణలో మన జీవితం శుభకరముగా ఉండే విధంగా మన జీవిత లక్ష్యాన్ని చేరుకోవడానికి అతి సులువైన మార్గాన్ని తన లేఖల ద్వారా, తన దివ్యనామము మధుర ప్రేమ ద్వారా మనకు అందించాడు శ్రీ హరనాథుడు. బృందావనిలో గోపకులు, గోపికలు, గోవుల వలె మనము కూడా మన నాథుడు పరంధాముడు గోలోకనాథుడైన యుగల ప్రభు శ్రీ కుసుమహరనాథుని నామస్మరణలో, చింతనలో మన జీవన విధానములో అలవరుచుకోవాలి. ఈ స్థితిని ఎలా పొందవచ్చునో మన పరంధాముడే తన భక్తుల ద్వారా తెలియజేశాడు కదా. శారీమా, యశోదామ, తమాల్నీమా, విమలామ, నందబాబా, నిత్య నిరంజన్ సేను, రసికలాల్ డే, ధర్మారావు నాయుడు, పెండ్యాల సీతారామయ్య, శేషమ్మ పుణ్య దంపతులు, ఇలా అనేక మంది మహనీయులను మనలో అనేకులకు చూపి వారితో చరించి వారి ద్వారా నిత్య సేవలో ఎలా జీవించాలో తెలుసుకొని ఆచరించి తరించారు కదా. అంటే ఏ పనిలో ఉన్నా ఖాళీ సమయంలో, విశ్రాంతి తీసుకునే సమయంలో, నడుస్తున్న సమయంలో ఇలా మన జీవన శైలిలో అత్యధిక భాగాన్ని కుసుమహర దివ్యనామాన్ని మన జిహ్వలకు అలవాటు చేయాలని శ్రీహరనాథుడే మనకు తెలియజేశాడు కదా. ప్రభు శ్రీహరనాథులు మనవాడే, మన అవసరాలన్నీ ఆయనే చూసుకుంటాడు అన్న భావన, విశ్వాసం ప్రగాఢంగా మనలో నిలిచి ఉండాలి. ఈ జగత్తు ఆయనదే, ఆయన సృష్టించినదే. మనలను తన కుటుంబ సభ్యులుగా, ఆత్మీయులుగా ఎన్నుకున్నాడు. మరింక మనకేల చింత? ఆనంద పరిపూర్ణులుగా మన జీవిత లక్ష్యం అయిన శ్రీ కుసుమహరనాథుని ప్రేమను పొంది ధన్యులమవుదాము. జై శ్రీ కుసుమహర. మరొక అంశంతో తిరిగి మరలా కలుద్దాం.